Route map, sky cycle, zip liner, wall climbing, rope course, arrow shooting, pedal boating, kayak boating, commando net. ఇవన్నిటికీ ప్రైజెస్. ఇందులో వేయచ్చు బోటింగ్.
అరకులోని గిరిజన ప్రజలు ఉపయోగించే వస్తువులు ఇవన్నీ కూడా. ఇవన్నీ దేనికంటే ధాన్యాలు దంచుకోవడానికి, అంటే మనం ఇప్పుడు రోకలి యూజ్ చేస్తాం కదా, అలాగే అప్పుడు ఆ రోకలి లేకుంటే ధాన్యాలు దంచుకోవడానికి ఇలాంటి పద్ధతులు ఉపయోగించేవాళ్ళు. ఇవన్నీ వస్తువులు కూడా ఆ టైంలో వాళ్ళు ధాన్యాలు దంచుకోవడానికి కానీ చిన్న చిన్న మెటీరియల్స్ ఏమైనా యూ దంచుకోవడానికి దానికి యూజ్ చేసే ఇవన్నీ కూడా. ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయి చూడండి ఇందులో. ఇవన్నీ అక్క వాళ్ళకు దొరికే పనిముట్లతో ఇవన్నీ చేసుకునేవారు. ఇటు సైడ్ వచ్చేసి ఇది కింద చూడండి, అది గరిటెలాగా ఉంది. అది సొరకాయ అంటాం కదా మనం, ఆ సొరకాయ దాంతో గరిటెలు అలాంటివి చేసుకునేవారు. కూర గంటెలు, గరిటెలు అవన్నీ రకాలుగా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. చిన్న చిన్న గిన్నెలు అలాంటివన్నీ కూడా. ఈ కనిపిస్తున్న బుట్టలు వచ్చేసి మనకు ఇవి చేపలు పట్టడానికి ఉపయోగించే బుట్టలు ఇవి. వీటితోని చేపలు పట్టేవారు అప్పుడు. చేపలు, చిన్న చిన్న చేపలు అవన్నీ ఈ బుట్టలతోని సాయంతో పట్టేవారు. ఈ కుండలు వచ్చేసి మన చిరుధాన్య వాళ్ళ ధాన్యాలు అవన్నీ కూడా స్టోర్ చేసుకోవడానికి ఈ కుండలలో ఉపయోగించేవారు. వాళ్ళ పంట ఏదైనా కానీ, వడ్లు కానీ చిరుధాన్యాలు ఎలాంటివైనా కానీ ఈ కుండలలో భద్రపరుచుకునేవాళ్ళు, ఇంత పెద్ద కుండలలో. వీళ్ళు వచ్చేసి ఊర్లో పెద్ద మనుషుల్లాగా అన్నట్టు. ఈ పంచాయతీలు అవి ఇవి జరుగుతుంటాయి కదా ఊర్లలో, అందులో ఉండే పెద్ద మనుషులు ఉంటారు కదా మనకు ఇప్పుడు సర్పంచ్ అలా ఎలా అట్లా పెద్ద మనిషి తీర్పు ఇస్తున్నారు అన్నట్టు అక్కడ వాళ్ళకు. ఈ ట్రైబల్ మ్యూజియంలో అడవిలో ఉండే గిరిజన ప్రజలు వాళ్ళు నివసించే టైంలో ఎలాంటి పనిముట్లు యూజ్ చేసేవాళ్ళు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేది అనేది కూడా మొత్తం ఇందులో క్లియర్గా మనకు స్టాచ్యూస్, విగ్రహాలతో అంటే వాటితో సహా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది మనకు చూడండి. ఆ బొమ్మ విగ్రహ బొమ్మలు కూడా ఎంత క్లియర్గా ఉన్నాయంటే న్యాచురల్గా మనుషులు ఉన్నట్టే. అక్కడ ఈ బాణాలు చూడండి, ఇవి ఏంటంటే వేటకు ఉపయోగించేవాళ్ళు. అడవిలో బతికే వాళ్ళు. వీళ్ళు ఏంటంటే వేటాడడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి బాణాలను యూజ్ ఉపయోగించుకొని వాళ్ళు వేటాడేవాళ్ళు. చూడండి ఎలా బాగా ఎంత బాగున్నాయో, ఎంత క్లియర్గా ఎంత బాగా చేశారంటే మ్యూజియంలో మనకు అన్ని క్లియర్గా ఏర్పడతాయి. ఇది బల్లెం, వేటకు ఉపయోగించే బల్లెం, అది చేతిలో ఉంది చూడండి, బల్లెం అంటారు. దాంతో కూడా వేటాడడానికి ఉపయోగించేవారు. అది జంతువుల వేట, క్రూర మృగాలను వీటిని కానీ వేటాడడానికి కానీ దేనికైనా ఉపయోగించేవారు. అలాగే ఇది మన వేటాడినది ఏదైనా సరే జంతువు దాన్ని తీసుకురావడానికి ఈ విధంగా తీసుకొచ్చేవారు అన్నట్టు. నలుగురు ఇప్పుడు ఒక జింకనో దేనో వేటాడిన తర్వాత దాన్ని తీసుకొని వస్తారు కదా, అలా కట్టుకొని తీసుకొచ్చేవారు. ఈ కొమ్ములు వచ్చేసి వాటి వాటి కొమ్ములు అలాంటివన్నీ కూడా కింద ఉన్నాయి చూడండి, అవన్నీ ఒరిజినల్ కొమ్ములే. దా పద్ధతులు ఎలాగ వెళ్ళేవారు అడవిలో, వేట ఎలా వెళ్ళ వేటకి ఎలా వెళ్ళ వచ్చేవారు అనేది మొత్తం డీటెయిల్గా మనకి ఇందులో కనిపిస్తుంది చూడండి.
చాలా క్లియర్గా చూపించారు. యాజ్ it ఈజ్గా అవన్నీ స్టాచ్యూస్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ ఆ కాలంలో ఉండే పెద్ద మనుషులు, ఆడవాళ్ళు వాళ్ళ శారీస్ ఎలా కట్టుకునేవాళ్ళు, వాళ్ళు దంచుకోవడానికి ఉపయోగించే ఇవన్నీ చూడండి. ఎలా వడ్లు దంచడానికి కానీ దేనికైనా ఎలా ఉపయోగించుకునేవారు అని అవన్నీ ఇన్ని రకాలుగా దంచేవి ఉన్నాయి వాళ్ళ దగ్గర చూడండి. ఇది చేపలకు ఉపయోగించే వల. కింద చిన్న బుట్టలు ఉన్నాయి, చేపలు పట్టిన తర్వాత బుట్టలు వేసుకుంటారు. చూడండి ఎంత బాగుందో ఇక్కడ. ఈ వల ఉపయోగించి వాళ్ళు చేపలు పట్టడం కానీ అలాంటివి చేసేవారు. ఆ గిరిజన ప్రజల యొక్క ఇల్లు ఎలా ఉండేది అని చూడండి. వాళ్ళు వంట చేసుకునే అన్ని మట్టి పాత్రలే. ఆ పొయ్యి కింద చూడండి ఎలా ఉందో. వాళ్ళ వంట పాత్రలు కూడా అన్ని మట్టితో చేసుకునేవి. ఇలా గుడిసెలాగా ఉంటాయి మొత్తం వాళ్ళ ఇల్లు కూడా. ఇది వచ్చేసి వాళ్ళకు కోళ్ళ గూడు, కోళ్ళు చిన్న కోళ్ళు అవి పెంచుతారు కదా, వాటి కోసం పైన గూళ్ళు అవి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న చిన్న చిన్న బుట్టలు కూడా ధాన్యాలు కానీ ఏమైనా దాచుకోవడానికి వీటి కోసం ఈ బుట్టలు అవన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు సూర్యదేవుని నమస్కరించుకొని వెళ్తారు అనుకుంటా బయటకి, ఏదైనా కార్యం. అప్పుడు మెయిన్ ఇక్కడ సూర్యునే వాళ్ళ దేవుడిగా ఆరా ఆరాధించేవాళ్ళు. ఇల్లు చూడండి ఎంత బాగుందో. మా పాత అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అలాంటివి కూడా కొంచెం ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ చిన్న అబ్బాయికి ఏమో నూనె పెడుతుంది అనుకుంటా. బాగా చూపించారు. అది స్టాచ్యూస్ అయితే రియాలిటీగా ఉన్నాయి. ఈ కింద ఉన్నాయి వచ్చేసి ర్యాట్ ట్యాప్స్ అంట, అంటే ఎలుకలు పట్టేవి వాళ్ళు తయారు చేసుకున్నారు. ధాన్యాలు తినడానికి ఎలుకలు వస్తూ ఉంటాయి కదా, వాటిని పట్టడానికి అవి తయారు చేసుకున్నట్టున్నారు. ఇల్లు అయితే ఎంత బాగుంది చూడండి. ఇవి చిన్న చిన్న బుట్టలు ఏమైనా స్టోర్ చేసుకోవడానికి. ఇవన్నీ వచ్చేసి వాళ్ళు ఉపయోగించే ఐటమ్స్, ఫుడ్కి కానీ వాళ్ళ ఇంట్లో ఉపయోగించుకోవడానికి. ఇవన్నీ న్యాచురల్ ఐటమ్స్, చెట్లకు కాసిన ఐటమ్స్తోని వాటితోనే చేసుకునేవారు, మట్టితోని వీటితో మాత్రం. అప్పుడు అల్యూమినియం అలాంటి ఐటమ్స్ ఏం లేవు కాబట్టి మట్టితోనే వాళ్ళ వంట పాత్రలు కానీ అవన్నీ చేసుకునేవారు. కుండలు కానీ వాటిని వంట చేసుకోవడం. ఇక్కడ చూడ కుండలు అవన్నీ కూడా ఉన్నాయి. మళ్ళీ ఒకరికొకరు ఎదురు పడ్డప్పుడు ఎలా మాట్లాడుకునేవారు అనేది కూడా ఇందులో క్లియర్గా ఉంది. ఇందులో ఒక అబ్బాయి కింద కూర్చొని ఉన్నాడు వాళ్ళ ఇంటి ముందు. వాళ్ళ అమ్మ ఏదో వంట చేస్తున్నట్టున్నది. వాళ్ళ ఇంట్లో ఎలా ఉందనేది ఆ డోరు కానీ అవన్నీ రియాలిటీగా ఉన్న ఒక ఇల్లు చిన్న అప్పట్లో రియల్గా ఇల్లు చూస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది చూడండి. ఇది వచ్చి అడవిలో ఇలా అంటే అక్కడ గిరిజన ప్రజలు వాళ్ళ నృత్యాలు చేసుకునే వాళ్ళు, ఆటలు ఇట్లా అవి అంటారు కదా, బుర్ర కథలు చెప్పడం అలాంటి అలాంటి ఆచారాలు ఉంటాయి కొన్ని. ఆ డప్పు కొట్టుకుంటారు, అలాంటి కల్చర్ ఇది. అక్కడ మాకు images మనకు క్లియర్గా ఏర్పడుతుంది. ఆ డప్పు కొట్టుకుంటూ వాళ్ళకు అలా చెప్తూ ఉంటారు అనుకుంటా.
ఇది వచ్చేసి ఈ అరకులోని ఫేమస్ మనకు దింస డ్యాన్స్ అని ఉంటుంది. అక్కడ డ్యాన్స్ అలా అక్కడ చూడండి, ఆర్ట్ పైన వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ కింద వాయిద్యం వాళ్ళు దానికి తగ్గట్టు డప్పులు కొడుతూ ఉంటే అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంటారు. దింస డ్యాన్స్ అనేది అక్కడ ఫేమస్ చాలా అరకులో. మెయిన్ ఫేమస్ అంటే దింస డ్యాన్స్. వాళ్ళు ట్రైబల్స్ ఎక్కువ పూజించే దేవత ఇక్కడ గుడి ఇది. ఎంత బాగుంది చూడండి. ఆర్ట్ మొత్తం అయితే న్యాచురల్గా ఉంది, ఫుల్ న్యాచురల్ ఆర్ట్ మొత్తం చాలా సూపర్గా ఉంది. రియాలిటీగా చూసినట్టు అనిపిస్తుంది, అడవిలో రియాలిటీగా మనం చూసినట్టే. ఈ ఆకులు చూడండి, రియల్ రియల్ ఆకులు పెట్టారు. అంటే ఇక్కడ అడవిలో వాళ్ళు మొక్కే దేవుడు అన్నట్టు, గిరిజన ప్రజలు మొక్కే దేవుడు ఇది గుడి. ఇందులో చూడండి వాళ్ళ దేవత. ఇక్కడ డైలీ పూజ కంపల్సరీ చేస్తుంటారు, డైలీ పూజ చేస్తుంటారు. అక్కడ ఉన్న ఆకులు కూడా ఇందాక రియల్ డైలీ డైలీ చేంజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అతను పంతుల్లాగా అన్నట్టు ఆ గుడికి, అంటే అది కూడా స్టాచ్యూయే కాబట్టి రియాలిటీగా ఇది వాళ్ళ ఆచారాలు ఎలా ఉంటాయనే మనం క్లియర్గా చూపించడానికి ఇది క్లియర్గా మనకు అది పెట్టారు అన్నట్టు. వాళ్ళు పంటలు ఎలా పండించేవారు, ఇవి అయితే పుట్టగొడుగులు చే పండిస్తున్నారు అనుకుంటా, అది అవి అలాగే ఉన్నాయి. అవి వాళ్ళ పంటలు ఎలా పండించే వాళ్ళు ఏంటి అనేది ఇందులో వాళ్ళ వ్యవసాయం గురించి చూపిస్తున్నారు చాలా క్లియర్గా. కింద ఉన్నాయన్నీ కూడా చూడు, చెట్లకు కాసే పండ్లు అవన్నీ రకాల అన్ని రకాల కుంకుడుకాయలు ఉన్నాయి, జామకాయలు, ఇట్లా అన్ని రకాల పండ్లు ఇవన్నీ కూడా వాళ్ళకి అడవిలోనే న్యాచురల్గా లభించేవి ఇవన్నీ కూడా చెట్ల ద్వారా. చూడండి చెట్లు కూడా ఎంత న్యాచురల్గా ఉన్నాయి, రియల్ చెట్లు లాగానే ఉన్నాయి మొత్తం ఆ పండ్లు కానీ అవన్నీ కూడా. ఈ పద్ధతిని మెట్టు వ్యవసాయం అంటారు. అంటే స్టెప్ బై స్టెప్ అలా ఉంటాయి. అడవిలో ఇలా కొండలు ఇలా ఉంటాయి కదా, అంటే అక్కడ కూడా మనం వ్యవసాయం చేసుకోవడానికి ఇలా స్టెప్ బై స్టెప్ ఇలా ఉంటానట్టు, పైన ఒక స్టెప్ లాగా కింద ఒక స్టెప్ లాగా అలా వాళ్ళ పంటలు వేసుకుంటూ ఉండేవాళ్ళు. భూమి సమాంతరంగా ఉండేది కాదు కదా అడవి ప్రాంతాల్లో కొంత కొన్ని ప్లేస్లో, అలాంటి ప్లేస్లో ఇలా విధంగా చేస్తారు. నాగలి అలా దున్నడానికి అది అప్పట్లో వాళ్ళ అలాంటి నాగలి యూజ్ చేసేవారు. వాళ్ళు పండించిన పంటలన్నీ కూడా కూరగాయలు అవన్నీ కూడా సంత సంతలో తెచ్చి అమ్మేవారు. ఇలా సంతలాగా ఉండే, ఇప్పుడు మనం మార్కెట్ అలా అంటాం కదా, అప్పుడు సంత అనేవారు. ఆ సంతలో అన్ని రకాల కూరగాయలు పండ్లు అలా పెట్టుకొని కూర్చి అమ్మ అమ్ముకునేవారు. ఇదంతా సంత అన్నట్టు. వాళ్ళకు అన్ని రకాల ఐటమ్స్ అన్నీ కూడా అడవిలో దొరికేటన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు పండించే పంటలు కానీ ఏదైనా సరే ఇక్కడ తీసుకొచ్చి అమ్మేవారు ఆడవాళ్ళంతా. వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ ఈ విధంగా ఉంటుంది, శారీ కట్టే విధానం కానీ అక్కడ ట్రైబల్స్ది వాళ్ళ ఆచారాలన్నీ చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి తాడు తయారు చేస్తున్నాడు, ఎందుకంటే పశువులను కట్టేయడానికి కానీ దానికి ఉపయోగించడానికి కావాల్సిన తాడు అలాంటివి వీళ్ళే తయారు చేసుకుంటున్నారు. జూటు దాంతో అడవిలో దొరికే ఐటమ్స్తోని వీళ్ళన్నీ వీళ్ళకి కావాల్సినవన్నీ కూడా తయారు చేసుకుంటారు. బుట్టలు అల్లడం కానీ, గుల్లలు బుట్టలు చేయడం, తాళ్ళు అల్లడం ఇలాంటివన్నీ కూడా వాళ్ళు సొంతంగానే చేసుకునేవారు. ఎవ వాళ్ళకు కావాల్సినవి అన్నీ కూడా వాళ్ళే సొంతంగా తయారు చేసుకునేవారు. మంచం ఇల్లు అయితే ఎంత బాగుందంటే న్యాచురల్గా. పల్లెటూర్లలో మనం ఏదో కొన్ని చూస్తాం కానీ అప్పట్లో న్యాచురల్గా అన్నీ ఇలాంటి ఇల్లు చాలా బాగుండేవి. వాళ్ళు ఏదైనా ఐటెం తీసుకెళ్ళడానికి ఇలా మోసుకుని అందులో బుట్టలలో పెట్టుకొని తీసుకుని వెళ్ళేవారు. ఈజీగా నడుచుకుంటూనే వెళ్ళడం ఆ టైంలో బండ్లు అలాంటివి ఏం లేవు కాబట్టి ఐటమ్స్ ఏమైనా హెవీగా మోసుకెళ్ళడానికి అవి ఉపయోగించేవారు. అప్పట్లో పెళ్లి చేయాలంటే ఆ పద్ధతులు ఎలా ఉండేది, గుళ్ళో పందిరి ఈ విధంగా వేసుకునేవారు. ఈ విధంగా పందిరి వేసుకొని అందులో పెళ్ళిళ్ళు చేయడం. చూడు ఎంత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చాలా బాగా కూర్చున్నారు అందులో. రియాలిటీ సెటప్ అయితే ఎంత రియల్గా ఉంది చూడండి. ఈ కుండలతో మొత్తం పోల్స్ లాగా పెట్టేసి పందిరి వేసుకొని చూడు, పచ్చని పందిరి వేసి అందులో పెళ్ళిళ్ళు అలా చేసేవారు. ఇవన్నీ చూస్తే కూడా మరి సినిమాలలో అప్పుడప్పుడు కొన్ని పల్లెటూరులో చూపించినట్టు ఉంటాయి, కానీ రియాలిటీగా అది ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ కూడా చిరుధాన్యాలు అనుకుంటా. ఇవన్నీ రాగులు, శనగ, పెసర్లు ఇలాంటి అలా ఉంటాయి కదా చాలా రకాల ఐటమ్స్. ఇవన్నీ చాలా ఉన్నాయి, కొన్ని పేర్లు కూడా నాకు తెలియదు. అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ట్రైబల్స్ వాళ్ళు పండి అడవిలో వాళ్ళు పండించే పంటలు, అడవిలో వాళ్ళకు దొరికేటి ఇవన్నీ కూడా. చూడండి వీటి పేర్లు కూడా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇన్ని ధాన్యాలు ఉంటాయని కూడా తెలియదు నాకు పేర్లు ఇన్ని ఉంటాయని. అక్కడ బుట్టలలో, చిన్న చిన్న బుట్టలలో, ఇక్కడ అన్నిట్లలో కూడా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇన్ని వాటి అసలు ఎలా పంట ఎలా వచ్చింది అనేది ఇవన్నీ పైన గోడ పైన ఉన్నాయి చూడండి. వడ్లకు సంబంధించినవి కానీ చిరుధాన్యాలకు సంబంధించినవి అన్నీ కూడా ఒరిజినల్గా అవన్నీ కూడా వేలాడదీసి పెట్టారు. ఎన్ని రకాల ధాన్యాలు ఉన్నాయనేది, అన్ని రకాల ధాన్యాలు ఉన్నాయని పేర్లు కూడా మనకు తెలియదు. అన్ని రకాలు ఉన్నాయి. మనకు కావాల్సిన ధాన్యాలు ఇక్కడ కొనుక్కొని వెళ్ళొచ్చు. న్యాచురల్గా పండించిన పంట మొత్తం ఇది కూడా. ఇవన్నీ మనకు కావాలనుకుంటే ఇక్కడ వాళ్ళకి అమౌంట్ ఇచ్చి ఇక్కడ కొనుక్కొని వెళ్ళొచ్చు. చాలా బాగుంటాయి. ఎరువులు ఏమి ఉపయోగించకుండా పండించిన పంటలు ఇవన్నీ కూడా.
కొర్రలు ఇవి భలే ఉన్నాయి కదా బొమ్మ. దేనితో చేసిన? ఐరన్తోనా?
ఐరన్ ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇది కచ్చరం అంటారు, అదే ఎడ్ల బండి. దాని చక్రాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అప్పట్లో ఇంత పెద్ద, ఇప్పుడు అందరూ ఎవరు చూసుండరు ఎడ్ల బండి తక్కువ. నైంటీస్లో కిడ్స్ అయితే అందరూ ఎడ్ల బండి అంటే తెలుసు, వాటి పైన ఆడుకున్నారు. ఎంత బాగుంది చూడండి. కచ్చరం అంటారు పల్లెటూరులో ఎడ్ల బండి. దీని ముందట దానికి ఎడ్ రెండు ఎడ్లు ఉంటాయి, అవి దీన్ని గుం తీసుకెళ్తూ ఉంటాడు. ఇది మనకు ట్రాన్స్పోర్ట్కి ఉపయోగించేవారు దీన్ని. వడ్లు కానీ ఏవైనా దీనిపైన పెట్టి తీసుకున్నారు. ఒక్క చక్రం చూడండి, నా హైట్ నా హైట్ అంత ఉంది ఒకటి, అంత పెద్ద చక్రాలు ఒక్కొక్కటి. బండి కూడా ఎంత పెద్దగా ఉంది చూడండి. ఇలాంటివి వాళ్ళు ఉపయోగించేవారు. ఇందులో వాళ్ళు వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. నాగళ్ళు చూడండి ఎన్ని రకాల నాగళ్ళు ఉన్నాయో, వాళ్ళ వ్యవసాయ పద్ధతులు ఎలా ఉంటాయి, వాళ్ళు ఉపయోగించిన పనిముట్లు ఏందనేది మొత్తం కూడా ఇందులో ఉన్నాయి. వ్యవసాయానికి సంబంధించిన మొత్తం ఐటమ్స్, నాగళ్ళు ఎన్ని రకాలుగా ఉండేటివి, ఆ నాగళ్ళని ఎలా ఉపయోగించేవారు అనేది కూడా చూడండి. ఇవన్నీ కూడా చేతి కర్రలు, ముసలి వాళ్ళు పట్టుకుంటారు కదా చేతి కర్ర, అవి ఎన్ని రకాల కాల ఉన్నాయి చూడండి చేతి కర్రలు. గోడకేమో అన్ని వ్యవసాయ పనిముట్లు అన్నీ గోడకు ఉన్నాయన్నీ కూడా.
ఊ ఊ కానీ ఒకసారి ఊ కానీ ఒకసారి ఏ ఎక్కద్దు, అట్లద్దు, పడతారు చిరుతల్లి, అట్లద్దు, మమ్మలు పడతారు, అట్లద్దు. ఏ కన్నయ్య.
ఎక్కువ అవుతుంది వర్షం. పూర్తిగా లేదు. ఏది మన తాత?